ఒకవేళ వాళ్ళకి కార్టిలేజ్లో సమస్య ఉంది అంటే వారికి తెలుసుకోవడం ఎలా, లక్షణాలు ఎలా ఉంటాయి?
Correct. So first thing is occasional knee pain start అవుతుంది. ఒకేషనల్ నీ పెయిన్ అంటే నార్మల్ స్టాండింగ్ వాకింగ్లో రాదు, but prolonged, suppose half an hour మీరు ఇంట్లో వంట చేసిన తర్వాత ఒక పెయిన్ స్టార్ట్ అవుతుంది. టిపికలీ మనం ఇప్పుడు టూ లెగ్స్ ఇలా ఉంటాయి కదా, ఇది సపోజ్ రైట్ లెగ్, ఇన్నర్ సైడ్లో రైట్ లెగ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది ఆ పెయిన్. ఇప్పుడు ఎక్కువ అవుతుంది స్టేర్ క్లైంబింగ్లో, స్టెప్స్ ఎక్కినప్పుడు, దిగినప్పుడు, లేకపోతే చైర్ నుంచి ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు. ఈ స్పెసిఫిక్ ఇన్స్టెన్సెస్లో అపార్ట్ ఫ్రమ్ అంటే excess long standing, long walking, ఈ టూ పొజిషన్స్లో ఆ పెయిన్ ఎక్కువ ఎక్స్పీరియన్స్ అవుతాం. సో ఇది ఇనిషియల్ క్లూజ్ మీరు అడిగారు కదా, సో అదొకటి. సెకండ్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ అదే పెయిన్ ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో వచ్చే వాళ్ళని పెయిన్ ఇప్పుడు మెల్లిమెల్లిగా 15 మినిట్స్, 10 మినిట్స్లోనే వచ్చేస్తుందంటే that means it is progressing. So అది కూడా మనం నోటీస్ చేయాలి. ఫ్రీక్వెన్సీ పెరుగుతుందా, మ్యాగ్నిట్యూడ్ పెరుగుతుందా, ఇంటెన్సిటీ. సపోజ్ మీరు నన్ను అడిగితే అవుట్ ఆఫ్ 10 3 ఉంది, ఒక 6 మంత్స్ తర్వాత 3 నుంచి 6 అవుట్ ఆఫ్ 10కి వెళ్ళిందంటే ఎస్, that is magnitude పెరుగుతుంది, ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. సో ఈ first couple of months, couple of ఫేజెస్లో, 2-3 ఫేజెస్లో ఇట్లా పెరుగుతుంది ప్రాబ్లం. అసలు ఆఫ్టర్ that అయితే షేపే మార్చుకుని, అంటే మన మోకాలు ఉన్నాయి కదా, స్ట్రైట్ ఉండాలి. సో సపోజ్ బెండ్ వచ్చేస్తే, inward bend or outward bend, bow legs అంటాము, అట్లాంటి అవుట్ ఆఫ్ షేప్ డిఫార్మిటీ అంటాం దాన్ని, అది వచ్చేస్తే డెఫినెట్లీ ఇంకొక క్లూ. సో ఇవన్నీ క్లూస్ ఉన్నాయి. సో పేషెంట్స్కి ఐడియా వచ్చేస్తే they can notice it.
మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు మెడ్ ప్లస్ బ్రాండ్స్ పై సగం ధరకే.